హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం వీడియోలో మనం PhonePeలో కొన్ని సెట్టింగ్స్ అనేది ఆఫ్ చేయకపోతే మన అకౌంట్లో అమౌంట్ అనేది ఎవ్రీ మంత్ లేదా ఎవ్రీ త్రీ మంత్స్ ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. అదేలాంటే ఆటో పే అనే ఒక ఆప్షన్ వల్ల మనం కొన్ని పేమెంట్ చేస్తుంటాం. సపోజ్ మనం యూజ్ చేసే నెట్ఫ్లిక్స్, అమెజాన్ ప్రైమ్, ఆహా, లేదంటే రీసెంట్గా వచ్చిన జియో హాట్స్టార్ లాంటి యాప్స్కి మనం క్రికెట్ చూడడానికైనా లేదంటే మూవీ చూడడానికైనా పేమెంట్ స్టార్టింగ్లో తక్కువ చూపిస్తాయి కాబట్టి మనం పేమెంట్ చేసేస్తుంటాం. ఫర్ ఎగ్జాంపుల్ జియో హాట్స్టార్ తీసుకుందాం. అది మంత్లీ హండ్రెడ్ రూపీస్ అలా ఇయర్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అయితే యాక్చువల్ ప్రైస్. కానీ మనకి స్టార్టింగ్లో త్రీ మంత్స్కి కలిపి వన్ ఫిఫ్టీ అని చూపిస్తుంది పెర్ టూ డివైసెస్కి. అలానే త్రీ మంత్స్ తర్వాత త్రీ హండ్రెడ్ చూపిస్తుంది. అంటే అక్కడ నుండి ఎవ్రీ త్రీ మంత్స్కి త్రీ హండ్రెడ్ చూపిస్తుంది. ఇప్పుడు అనేది ఈ త్రీ మంత్స్కి వన్ ఫిఫ్టీ చూపిస్తుంది. అంటే మనకి ఇప్పుడు మంత్లీ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది, త్రీ మంత్స్ తర్వాత మంత్లీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. కానీ మనం ఆ పేమెంట్లు అయితే చేస్తుంటాం. పేమెంట్స్ చేసిన తర్వాత సపోజ్ మనం ఒక పేమెంట్ అయితే ఓకే, కానీ రెండు మూడు యాప్స్కి మనం సబ్స్క్రిప్షన్ తీసుకుంటాం. సపోజ్ ఒక్కొక్క యాప్ త్రీ హండ్రెడ్ రూపీస్ అనుకుంటే మనం మనం రెండు లేదా మూడు యాప్స్కి పేమెంట్ చేసేస్తుంటాం. పేమెంట్ చేసేటప్పుడు ఎప్పటిలాగే పిన్ ఎంటర్ చేస్తాం, అమౌంట్ కట్ అయిపోతుంది, అక్కడితో సరే అనుకుంటాం. కానీ అక్కడ మనం ఆటో పే అన్న ఆప్షన్ మనం అబ్జర్వ్ చెయ్యము. అయితే మనం అక్కడ ఉన్న ఆటో పే అబ్జర్వ్ చేయకుండా పేమెంట్ చేస్తాం కాబట్టి నెక్స్ట్ త్రీ మంత్స్ లేదా ఫోర్ మంత్స్ దాటిన తర్వాత ఒక యాప్కి త్రీ హండ్రెడ్ చొప్పున కట్ అయితే అలాగే త్రీ టు ఫోర్ యాప్స్కి ఫిఫ్టీన్ హండ్రెడ్ నుండి టూ థౌజండ్ అనేది ఆటోమేటిక్గా మన అకౌంట్లో కట్ అయిపోతుంది. అప్పుడు మన అకౌంట్లో అమౌంట్ ఉంటే. సో అది ఒక మేజర్ డిసడ్వాంటేజెస్ అని చెప్పగలను. కాబట్టి మన యాప్స్ యొక్క కొన్ని సెట్టింగ్స్ అనేది ఇప్పుడే ఆఫ్ చేయాలి. దానికోసం PhonePe ఓపెన్ చేయండి. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకుంటా అమౌంట్ అనేది ఏ విధంగా కట్ అవుతుందో మీకు PhonePeలో చూపిస్తాను చూడండి. సో మనం PhonePe ఓపెన్ చేసిన వెంటనే పైన మన ప్రొఫైల్ ఐకాన్ ఉంటుంది, దానిపై క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మీరు కిందకి స్క్రోల్ చేస్తే ఆటోపే అని ఒక ఆప్షన్ ఉంటుంది. సో దీనిపై క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ చూడండి, ఆల్రెడీ నేను త్రీ సబ్స్క్రిప్షన్స్ అనేది చేసుకున్నాను. హాట్స్టార్ అని ఉంది, హాట్స్టార్ అండ్ గూగుల్ క్లౌడ్ యొక్క ఇంకో సబ్స్క్రిప్షన్కి పేమెంట్ ఆల్రెడీ చేశాను. ఇది కొంతవరకు టైం ఇస్తారు. ఆ టైం దాటిపోయిన తర్వాత ఏమవుతుందంటే ఆటోమేటిక్గా మన అకౌంట్లో అమౌంట్ కట్ అవుతుంది. అంటే మనం ఆల్రెడీ పేమెంటే తీసుకున్నాం, అది వన్ టైమే తీసుకుంటాం, నెక్స్ట్ టైం మనకు అవసరం లేదు అనిపిస్తుంది. కానీ మనకి ఆ టైం గుర్తుండదు. మన అకౌంట్లో అమౌంట్ ఉంటుంది, అమౌంట్ ఉన్న వెంటనే ఆ అమౌంట్ అనేది కట్ అయిపోతుంది, మన సబ్స్క్రిప్షన్ కంటిన్యూ అయిపోతుంది. అప్పుడు మనకు అవసరమైతే ఓకే, ఒక అవసరం లేకపోతే అనవస అనవసరంగా ఆ అమౌంట్ వేస్టే కదా. ఒక subscription okay, two or three subscriptions ఉంటే అది కూడా మనకు అనవసరం. ఇక్కడ చూడండి, ఈ సబ్స్క్రిప్షన్ ఎంత ఉందంటే త్రీ హండ్రెడ్. ఇది Jio Hotstar up to next time three hundred cut అవుతుంది. ఇది ఇది ఏంటంటే వెబ్సైట్ హాట్స్టార్ హాట్స్టార్ వెబ్సైట్ యొక్క పేమెంట్ ఎంత ఉందంటే నెక్స్ట్ టైం ఫోర్టీన్ థౌసండ్ అనేది అప్ టు కట్ అవుతుంది. అంటే ఆ టైంకి నాకు అవసరం లేకపోయినా ఒక ఫోర్టీన్ థౌసండ్ ఫిఫ్టీన్ థౌసండ్ అకౌంట్లో ఉంటే ఆటోమేటిక్ కట్ అయిపోతుంది. ఇదంతా మనం మేజర్ డిసడ్వాంటేజెస్. ఇది చూడండి, సో ఒక టైం పర్టికులర్ టైం అయితే ఉంటుంది ప్రతిదానికి. సో అప్పుడు అవసరం లేకపోయినా మన అకౌంట్లో కట్ అవుతుంది. ఒక్కసారి కట్ అయిన తర్వాత మనం తిరిగి దాన్ని రికవర్ చేయలేము ఆ అమౌంట్ని. సో ఆ సబ్స్క్రి ఆ సబ్స్క్రిప్షన్ మనకి అప్పుడు అవసరం ఉండదు. దానికోసం ఇప్పటికే అర్థమైంది అనుకుంటా. సో ఇప్పుడు ఏం చేయాలి, సింపుల్గా దీనిపై క్లిక్ చేస్తాం. ఏదైతే సబ్స్క్రిప్షన్ వద్దో దానిపై క్లిక్ చేసిన వెంటనే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చూడండి కింద డిలీట్ ఆటో పే ఉంటుంది, దానిపై క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీకు ఆటోమేటిక్గా రిమూవ్ అయితే అయిపోతుంది. కొన్నిసార్లు పిన్ అడుగుతుంది, మీరు పిన్ ఎంటర్ చేయండి, నో ప్రాబ్లం. పిన్ అడిగిన వెంటనే ఆటోమేటిక్ డిలీట్ అయిపోతుంది. డిలీట్ అయిపోతుంది మీకు ఈ విధంగా కనిపిస్తుంది చూడండి, auto pay has been deleted. ఇక్కడ రిమూవ్ పై క్లిక్ చేసి మీరు రిమూవ్ చేసేవచ్చు అన్నమాట. ఈ విధంగా మనం సబ్స్క్రిప్షన్స్ అన్నింటినీ ఇక్కడ ఎన్ని ఉంటే అన్ని డిలీట్ చేసేయండి. ఎందుకంటే నెక్స్ట్ టైం మీరు మళ్ళీ పేమెంట్ చేసేటప్పుడు ఏమవుతుందంటే అప్పుడు మీకు అవసరం లేకుండా ఆటోమేటిక్ కట్ అయిపోతుంది. కానీ ఒకవేళ అవసరమైతే మీరు మళ్ళీ అప్పటికప్పుడు రీఛార్జ్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఆ యాప్ యొక్క సబ్స్క్రిప్షన్ ఎండ్ అయిపోయిందని మీకు అప్పటికి తెలుస్తుంది బాగా యూజ్ యూజ్ చేస్తుంటే. సో అప్పుడు మాన్యువల్గా చేసుకోవచ్చు. ఇది ఒక ప్లస్ పాయింట్ అనుకోవచ్చు, లేదంటే డిసడ్వాంటేజ్ కూడా అనుకోవచ్చు. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ PhonePeలో మీకు యూజ్ అయ్యే చాలా వీడియోస్ అయితే చేశాను. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.